పెళ్లైన 2 నెలలకే నవవధువు ఆత్మహత్య ఇప్పుడు సంచలనంగా మారింది. తమిళనాడులోని తిరుప్పూర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. వరకట్నం కోసం భర్త అత్తమామల వేధింపుల కారణంగా 27 ఏళ్ల నవవధువు సూసైడ్కు పాల్పడింది. ఇక గార్మెంట్ కంపెనీ నడుపుతున్న అన్నాదురై కుమార్తె రిధన్యగా పోలీసులు గుర్తించారు. 28 ఏళ్ల కవీన్ కుమార్ను రిధన్య వివాహం చేసుకుంది. అయితే వివాహ సమయంలో 800 గ్రాములు బంగారు ఆభరణాలు, 70 లక్షల విలువైన Volvo Car కట్నం కింద ఇచ్చారు. అయితే మొండిపాళయంలోని ఒక ఆలయానికి వెళుతున్నానని చెప్పి ఇంటి నుంచి బయలుదేరింది రిధన్య. మార్గమధ్యంలో ఆమె తన కారును ఆపి పురుగుల మందులు, మాత్రలు మింగి ఆత్మహత్య చేసుకుంది. అయితే ఆ ప్రాంతంలో చాలాసేపు కారును గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించగా వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని కారు లోపల రిధన్య చనిపోయి నోటి నుంచి నురగతో ఉండడాన్ని గుర్తించారు. ఇక ఆమె చనిపోయే ముందు తన తండ్రికి వాట్సాప్లో 7 ఆడియో సందేశాలు పంపింది. అందులో తాను తన భర్త కెవిన్తో జీవించలేకపోతున్నాన్ని, వేధింపులకు భరించలేకపోతున్నాన్ని చెప్పింది. అందుకే తాను చనిపోతున్నాన్ని, దయచేసి తన్ను క్షమించండి అంటూ వేడుకుంది. నేను రోజూ వారి మానసిక హింసను భరించలేకపోతున్నా. దీని గురించి ఎవరికి చెప్పాలో తెలియట్లేదు. జీవితం ఇలాగే ఉంటుందని రాజీ పడాలని వినేవారు చెబుతున్నారు. నా బాధను అర్థం చేసుకోలేకపోతున్నారు అంటూ ఆమె ఆడియో సందేశంలో పేర్కొంది. ఇక మరో మెసేజ్లో తన తల్లిదండ్రులు తన్ను అనుమానించొచ్చు, కానీ తాను అబద్ధం చెప్పట్లేదని పేర్కొంది. నా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ నటిస్తున్నారు. నేను ఎందుకు మౌనంగా ఉన్నానో లేదా ఇలా మారుతున్నానో నాకు అర్థం కావట్లేదు. నేను ఇలా జీవించలేకపోతున్నా. నా జీవితాంతం మీకు భారంగా ఉండాలనుకోట్లా. ఈసారి నేను ఏ తప్పు చేయలేదు. నాకు ఈ జీవితం ఇష్టం లేదు. వాళ్ళు నాపై మానసికంగా దాడి చేస్తున్నారు. కెవిన్ నన్ను శారీరకంగా హింసిస్తున్నాడు. నేను ఈ జీవితాన్ని కొనసాగించలేనంటూ పేర్కొంది. మరొక ఆడియో సందేశంలో, నువ్వు అమ్మా నా ప్రపంచం, నా చివరి శ్వాస వరకు నువ్వే నా ఆశ. కానీ నేను నిన్ను చాలా బాధ పెట్టాను. నువ్వు ఈ విషయం బహిరంగంగా చెప్పలేకపోతున్నావని తెలుసు. నన్ను ఇలా చూడలేకపోతున్నావు. అంతా అయిపోయింది. నేను వెళ్ళిపోతున్నాను, క్షమించండి నాన్న అంటూ ఆడియో మెసేజ్లో చెప్పింది. ఇక పోలీసులు రిధన్య మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం కోసం జిల్లా ప్రభుత్వాసుపత్రికి తరలించారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు హాస్పిటల్ వద్ద ఆందోళనకు దిగారు. దీంతో ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి ఆమె భర్త కవిన్ కుమార్, మామ ఈశ్వరమూర్తి, అత్త చిత్రాదేవిని అరెస్టు చేశారు. ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతుందని, బాధితులకు న్యాయం చేస్తామంటూ పోలీసులు తెలిపారు.